ఇక్కడ సికింద్రాబాద్ నియోజకవర్గంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఘనంగా జరుపుకుంటున్నారు ప్రజలు కూడా. ఈ నేపథ్యంలో ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో బోనాలు జరుపుకుంటున్నారు. వీళ్ళు బహుజన బోనాల పేరుతో ఒక కార్యక్రమం చేపడుతున్నారు. నమస్తే అండి, చెప్పండి, బోనాల కార్యక్రమం చేస్తున్నారు కదా, అంటే మేము బహుజన బతుకమ్మ పేరు వినంగానే బహుజన బోనాలు అనే పేరుని ఎప్పుడు వినలేదు. ఎందుకు బహుజన బోనాలు కార్యక్రమం చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు మణిమంజరి సాగర్. నేను బీసీ మహిళా సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు. ఈరోజు మేము bahujana bonalu అని బ మహిళలందరం కలిసి ఒక వంద వంద బోనాలు చేయడం జరిగింది. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలకి ఎన్నో విన్నపాలు ఇచ్చినాము, ధర్నాలు చేసినాము, రోడ్ షోలు చేసినాము, అదేమంటారు ప్రెస్ మీట్లు పెట్టి విన్నపించుకున్నాము, మా బీసీలకి కులగణన చేయండి అని చెప్పేసేసి. కానీ ప్రభుత్వం చ పెడచెవిన పెడుతున్నది కులగణన చేయకుండా. అందుకే ఈసారి మా బాధను అమ్మవారికి మొరబెట్టుకుందాము అని చెప్పేసేసి వచ్చినాము. అమ్మవారన్న మా కృప చూపించి ఆ మంత్రు ఉన్న రాజకీయ నాయకులకో మరి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కో ఏమన్నా చెప్తుందో లేకపోతే తననే ఏమన్నా వరం ఇచ్చి మా కులగణన సాధన. ఇప్పుడు అమ్మవారి మీద భారం వేస్తున్నాం అన్నమాట. మేము బహుజన భోజనాల వల్ల అమ్మవారి పైన భారం వేస్తున్నాము. మాకు బీసీల కులగణన చే జరగాలి అని చెప్పేసి అమ్మవారికి మేము విన్నవించుకోవడానికి ఇంతమంది మహిళలం ఒక దగ్గర ఒక తాటిపైకి వచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం నుంచి వచ్చినారు మహిళలు. మట్టి మనం హైదరాబాద్ నుంచి చేయట్లేదు, జిల్లాల నుంచి కూడా చాలామంది మహిళలు వచ్చినారు. కాబట్టి పెద్ద ఎత్తున ఈ బోనాలు చేసేసి అమ్మవారికి విన్నవించుకున్నది ఒక్కటే ఒకటి, తద్వారా గవర్నమెంట్ మాకు బీసీలకి కులగణన చేసి మేమెంతో మాకంతా మాకు రావాల్సిన హక్కులు ప్రభుత్వాలు మాకు కల్పించాలని చెప్పేసి అమ్మవారికి విన్నవించుకోవడానికి మేము ఈ బహుజన బోనాలను చేస్తున్నాం.
ఓకే అండి, ఈ స్థలంలో కూడా కులగణన జరిగిన తర్వాత ఎన్నికలు జరపాలని చెప్తా ఉన్నారు. మరి ఎన్నికలు ఇప్పటికే sarpanch elections already time period అయిపోయింది. అంటే ఇంకా దీనివల్ల ఇంకా పోస్ట్ పోన్ చేసే అవకాశాలు ఉన్నాయా? రేవంత్ సర్కారు ఇప్పటి వరకు ఎలాంటి దీనిపైన స్పందన చేశారు?
ఇప్పుడు అందరికీ తెలిసిందే, రాహుల్ గాంధీ గారు కామారెడ్డి మీటింగ్లో నా బీసీలు మాకు ఓటేయండి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీకు మేము కల్పిస్తామని చెప్పారు. చెప్పినారు. సరే, దాని తర్వాత ఓకే మేము ఓట్లు వేసాము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిపోయింది. వాళ్ళు ఒక జియో తీశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, అంతవరకు బాగుంది. అది అయిపోయి కూడా మూడు నాలుగు నెలలు అయిపోయింది. దాని తర్వాత తదుపరి చర్యలు ఇప్పటివరకు ఇంకా ఏమీ తీసుకోలేదు. సో మేము జిల్లా జిల్లా తిరుక్కుంటా సమగ్ర కులగణన యాత్ర అని కూడా మేము జిల్లా జిల్లాలో కూడా తిరుక్కుంటా కూడా యాత్ర చేస్తున్నాము మా మహిళ బీసీ సంక్షేమ సంఘం నుండి. అయినా ఇప్పటివరకు ఏది లేదు. కాబట్టి ఇప్పుడు ఈ మేము అనేది ఏంటంటే, మీరు ఎట్లయితే మాట ఇచ్చిండ్రో, రాహుల్ గాంధీ అయితే ఎట్లున్నారో అట్లా అన్నారో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతే మీరు స్థానిక సంస్థ ఎన్నికలు చేయాల్సిందే.
స్థానిక సంస్థల ఎలక్షన్లో మీరు మాకు రిజర్వేషన్ కులగణన చేసి మా హక్కులు మాకు ఇచ్చేంత వరకు మేము ఒక కులగణన నామమాత్రం జరిపించి మళ్ళీ ఏదో ఎవరో కోర్టుల కేసు వేసిండ్రు, ఇది ఏదో ఆ అడ్డంకులు ఉన్నాయి, ఆ కమిటీ వాళ్ళు ఒప్పుకుంటలేరు, ఈ కమిటీ వాళ్ళు ఒప్పుకుంటలేరు అంటే మేము ఊరుకునేది. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ చేసినప్పుడు మేము ఏమైనా అడ్డుకున్నామా వాళ్ళని? గవర్నమెంట్ ఎంత ఈజీగా తీర్మానం చేసేసి టెన్ పర్సెంట్ చేసింది. ఏడు శాతం ఉన్న వాళ్ళకి పది శాతం రిజర్వేషన్స్ ఎట్లా ఇచ్చిండ్రు ఈడబ్ల్యూసీ? మేము అన్నామా అరవై శాతం ఉన్న వాళ్ళకి మాకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇస్తారా? ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇస్తారు. అట్లనే ఇదే విధంగా మహిళా మహిళా బిల్లులో కూడా, అంటే ఇప్పుడు ఈ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మహిళా బిల్లు కూడా మన కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో పాస్ చేసింది, ఐదు సంవత్సరాలు టైం ఇచ్చింది, ఇంకో కొంచెం టైం ఉంది. ఆ టైం ఉన్నప్పుడు కూడా ఆ మహిళా బిల్లులో కూడా దాన్ని పాస్ చేసేటప్పుడు ప్రత్యేకంగా బీసీ మహిళలకు అన్నది బహుజన మహిళలకు ప్రత్యేక స్థానం ఇచ్చిన తర్వాతే మహిళా బిల్లును కూడా పాస్ చేయాలి. థర్టీ త్రీ రిజర్వేషన్లో మేము కూడా భాగం ఉండాలి, లేకపోతే మళ్ళా దొరసానులు మళ్ళీ మా అక్కడ కూడా రాజ్యం వెళ్తారు. కాబట్టి మేము ఇంకా డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా మాకు స్వాతంత్రం రానట్టే లెక్క. బీసీలకి ఇంకా స్వాతంత్రం రాలేదు, ఉద్యోగాలు లేవు, విద్య విద్యా విద్యావంతులు లేరు, మా దాంట్లో రాజకీయ నాయకులు లేరు. ఓట్లు వేసేది మేము, జెండాలు మోసేది మేము, మీకు పనులు చేసేది మేము, మీకు సేవ, మీ దినచర్య జరగాలంటే కూడా అది బీసీలు చేస్తున్న వృత్తి వల్లనే మీ దినచర్య జరుగుతుంది. అందుకే మీ వృత్తులకే పరిమితం అవ్వాలనుకుంటే మాకు మా పిల్లలు చదువుకోవాలని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని మాకు ఉండదా? రాజకీయ రాజ్యాంగంగా మేము చట్టంలో మేము ఉండాలని చెప్పేసి మాకు ఉండదా? రాజకీయ నాయకులుగా మేము ఎదగాలని చెప్పేసి మాకు ఉండదా? సో మా కులగణన చేసి మేమెంతో మా అంత ఆ వాటా ప్రకారంగా మాకు రిజర్వేషన్స్ కల్పించి మాకు రావాల్సిన సీట్లు మాకు ఇచ్చి మేము అందరం కూడా ముందుకు పోయే విధంగా ప్రభుత్వము చేసి చర్యలు తీసుకుంటేనే మేము ఈ ఉద్యమాలు ఆపుతాం. లేకపోతే ఉద్యమాలు ఇప్పుడు ఇంకా చాలా సాఫ్ట్గా చేస్తున్నాము, ఉధృతంగా చేస్తాము. రాస్తా రోకోలు అటువంటివి ఇంకా రోడ్లపైన తిరిగి రోడ్లపైనే ఉంటాం మేము ఇంకా ఇక మీదట. ఇప్పుడు చేసే ఈ సౌమ్యంగా అడిగితే వినకపోతే మాత్రం ఉధృతంగా మా మా చర్యలు ఉంటాయని చెప్పేసి ఈ రకంగా నేను ప్రభుత్వానికి విన్నపిస్తున్నాను.
కుల బీసీలకు కులగణన చేయాలని చెప్పేసి ఇక్కడ బీసీ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బోనాల bahujana bonalu జాతర కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇక్కడ తప్పకుండా మాకు బీసీల సమస్యలు తీర్చాలి, ఇక్కడ కులగణన జరగాలని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ప్రకటించారు. కులగణన జరిగేంత వరకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగద్దు, మేము కోర్టుల కేసు అని చెప్పేసి దీన్ని వాయిదాలు వేస్తున్నారు. తొందరగా కులగణన జరపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్. ధన్యవాదాలు.
Thank you అండి, thank you very much.